AnjaliGaikonuma. చేతుల అవి కావు, చేతుల అవి కావు చైతన్య ప్రవాహాలు, రవ్వంతాలు పెరుగని రసరమ్య గ్రంథాలు, రవ్వంతాలు పెరుగని రసరమ్య గ్రంథాలు. రాజీని రాఘవుడు పాణిగ్రహణం చేసిన ముహూర్తం పెట్టిదనిన అగ్రాహ్య అపాణిపాదమైన నిర్గుణ బ్రహ్మజ్ఞానం పొందారు జంటగా. చేయి చేయి కలిపి బోధిస్తున్నారు అద్వైత వేదాంతాన్ని అలవోకగా. చేయూతనిచ్చి వెన్ను తట్టి రాయించారెన్నో గ్రంథాలను శ్రీమతి చేత. ఒక్క చేతి మీద ప్రస్థానత్రయం రచించిన ఘనత రాజీకే దక్కాలని కంకణం కట్టుకున్నారు. చేశారు తన హృదయ సామ్రాజ్ఞిని ఆర్ష విద్యా గ్రంథాల సామ్రాజ్ఞిగా. చేయి పట్టి ఒక్కొక్క అడుగు ఎక్కిస్తూ వచ్చి పారమార్థిక స్థాయిలో నిలబెట్టారు పరమార్థానంద స్వామీజీ. చేయి పట్టుకుని మురిపెంగా ప్రస్థానత్రయాన్ని చైతన్య ప్రవాహాలుగా రాయించాడు కృష్ణ పరమాత్మ. చేసుకున్నారు తమ ఇంటినే వ్యాసపీఠంగా రచనాయజ్ఞం చేయడానికి. ఆ బంగారు చేతుల్లో ఇమిడిపోయి శాస్త్రం హస్తామలకమైంది. అమ్మ చేయి వంట చేయడానికి కాదని గర్వంగా ప్రోత్సహిస్తుంది చిన్నారి శ్రీస్నిగ్ధ. అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్టు ఉంటుంది రాజశ్రీ శైలి. చేయి చూపించి కాంతి నింపుతున్నారు మా జీవితాల్లో. చేయి పట్టి ఎదురుగా కూర్చోబెట్టుకుని చెప్పినట్టే ఉంటుంది రచన. మా చేతివేళ్ల మీద నిలబడేలా లిఖించారు ఆత్మ, అనాత్మ, శరీరం, చైతన్య లక్షణాలు. అందువలనే గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలం కార్యకారణ విలక్షణ అద్వైత తురీయ ఆత్మ అహమస్మి. కంకణం కట్టుకున్నారు రాజ్యలక్ష్మి గారు గండపెండేరం తొడగాలని, రాజశ్రీ చేతులకు స్వర్ణ కంకణాన్ని చేయించాలని తలో చేయి వేశాము మా దయాసత్సంగ సభ్యులు. ఆర్ష విద్యాతరంగిణి సభ్యులు, హితులు, స్నేహితులు, బంధువులారా, రాజశ్రీకర్ములకు స్వర్ణ కంకణధారణ వేడుకలను కరతాళ ధ్వనుల మధ్య చూతము రారండి.
అజ్ఞానము తొలగించే అభినవ వ్యాసులట, జ్ఞానమునందించే జ్ఞాన ప్రపూర్ణులట, అభినవ వ్యాసులట, జ్ఞాన మదిలో ఎప్పుడు నిలిచే పరమ గురువులు మీరేగా, శిష్యుల మదిలో ఎప్పుడు నిలిచే పరమ గురువులు మీరేగా. శ్రీ సద్గురుదేవుని పూజకురారమ్మ మనసా.